తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై దాఖలైన పిటిషన్ను తోసిపుచ్చిన స్పీకర్ ఎమ్మెల్యేల అనర్హత విషయంలో దాఖలైన పిటిషన్ను తెలంగాణ తెలంగాణ స్పీకర్ ప్రసాద్ కుమార్ తీర్పును వెల్లడించారు. తెల్లం వెంకట్రావు, గూడెం మహిపాల్ రెడ్డి, అరికెపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్, బండ కృష్ణమోహన్ రెడ్డి బండ కృష్ణారెడ్డిపై దాఖలైన పిటిషన్ను కొట్టివేస్తూ స్పీకర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఐదుగురు ఎమ్మెల్యేలు పార్టీ మారినట్టు ఆధార ఆధారాలు చూపలేకపోయారని తీర్పులో పేర్కొన్నారు. అనర్హత వేటుకు తగిన ఆధారాలు లేవని, సాంకేతికంగా ఐదుగురు బీఆర్ఎస్లో బీఆర్ఎస్లోనే ఉన్నట్టు, భారత రాష్ట్ర సమితిలోనే ఉన్నట్టు స్పీకర్ తేల్చి చెప్పారు. మొత్తం పది మంది ఎమ్మెల్యేలపై దాఖలైన అనర్హత పిటిషన్లకు సంబంధించి ఎనిమిది మందికి విచారణ పూర్తి చేశారు. ఇంకా మిగిలిన ఇద్దరు దానం నాగేందర్, కడియం కడియం శ్రీహరికి సంబంధించిన పిటిషన్లకు ఇంకా విచారణ పూర్తి కాలేదు. అనర్హత పిటిషన్లపై సభాపతి త్వరగా నిర్ణయం తీసుకునేలా ఆదేశాలు ఇవ్వాలనేసి బీఆర్ఎస్ సుప్రీంకోర్టును ఆశ్రయించిన సంగతి తెలిసిందే. ఈ నెల పంతొమ్మిదిన మరోమారు సుప్రీంకోర్టు విచారణ జరగనుంది. ఈలోపు స్పీకర్ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ ఐదుగురు సభ్యులు సాంకేతికంగా బీఆర్ఎస్లోనే, భారత రాష్ట్ర సమితిలోనే ఉన్నట్టు స్పీకర్ తీర్పు వెల్లడించారు. నేడు ఇవాళ ఐదుగురు సంబంధించి తీర్పిచ్చారు. పోచారం శ్రీనివాసరెడ్డి, కాలె యాదయ్య, సంజయ్ కుమార్ సంబంధించి గురువారం తీర్పు వెలువడనుంది. ఒకరోజు ముందే సుప్రీంకోర్టు గడువుకు ఒకరోజు ముందే స్పీకర్ తన నిర్ణయాన్ని వెలువరించారు. ఇప్పుడు ఈ ఐదుగురు బీఆర్ఎస్లోనే ఉన్నట్టు స్పీకర్ తన కార్యాలయం తన కార్యాలయం ప్రకటించింది.